చంద్రాపీడుడు కాంచన నగరపు రాజు. ఆయన వద్ద ధవళముఖుడని ఒక సేవకుడుండేవాడు. ధవళముఖుడు ఏ రోజు కూడా కొలువునుంచి నేరుగా ఇంటికి వచ్చేవాడు కాడు. ఎక్కడో భోజనం చేసి తాంబూలం వేసుకుని బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకునేవాడు. ధవళముఖుడి భార్య ఒకరోజు తన భర్తను, ఏమండి, మీరు ప్రతిరోజూ ఎక్కడో భోజనం చేసి వస్తారుగదా, ఎవరు మీకు భోజనం పెడతారు, ఎందుకు పెడతారు అని అడిగింది. ధవళముఖుడు భార్యతో, నాకు ఇద్దరు మంచి స్నేహితులున్నారు. అందులో ఒకడు కళ్యాణవర్మ అనేవాడు. అతను నాకు తనవద్ద ఉన్నది ఏది కావాలన్నా ఇస్తాడు. ఇక రెండోవాడు వీరబాహు అనేవాడు. అతను నాకు ఎలాంటి ప్రాణ స్నేహితుడంటే అవసరమైతే నా ప్రాణానికి తన ప్రాణం అడ్డువేస్తాడు అన్నాడు. తన భర్తకు అంత గొప్ప స్నేహితులున్నారని విని ధవళముఖుడి భార్య చాలా సంతోషించింది. ఏమండి, నాకు మీ మిత్రులను ఒకసారి చూపుతారా అని భర్తను అడిగింది. దానికేం భాగ్యం, రేపు నా వెంటరా, ఇద్దరి ఇళ్లకు వెళ్ళివద్దాం అన్నాడు ధవళముఖుడు. మర్నాడు ఉదయం భార్యాభర్తలిద్దరూ కళ్యాణవర్మ ఇంటికి వెళ్లారు. అతడు వారిని గొప్పగా సత్కరించాడు. అతన్ని గురించి తన భర్త చెప్పినదానిలో అతిశయోక్తి లేదని ధవళముఖుడి భార్య తెలుసుకున్నది. తర్వాత ఆ దంపతులిద్దరూ వీరబాహు ఇంటికి వెళ్లారు. వారు వెళ్లేసరికి వీరబాహు ఎవరితోనో చదరంగం ఆడుతున్నాడు. అతను ధవళముఖుడికేసి ఒకసారి చూసి, ఏమోయ్, వచ్చావా, కూచో అని తిరిగా ఆటలో నిమగ్నుడయ్యాడు. భార్యాభర్తలు కొంచెంసేపు కూచుని వెళ్ళివస్తాం అన్నారు. వీరబాహు తల ఎత్తకుండానే మంచిది అన్నాడు. ధవళముఖుడితో భార్య, కళ్యాణవర్మకన్నా ఈ వీరబాహు మీకు ప్రాణస్నేహితుడని చెప్పారుగదా, ఇతనికన్నా అతనే మనని ఎంతో ఆదరంగా చూశాడే అన్నది. వారిద్దరి మధ్య గల వ్యత్యాసం చూడాలంటే రేపు నువ్వు ఇద్దరి దగ్గరికి వెళ్ళి నామీద రాజుగారికి ఆగ్రహం వచ్చిందని చెప్పు అన్నాడు ధవళముఖుడు భార్యతో. ఆ ప్రకారమే ఆమె మర్నాడు ముందుగా కళ్యాణవర్మ ఇంటికి వెళ్లి ఆతనితో, అయ్యా, నా భర్తపై రాజుగారు ఆలిగారు. మీరు మీ మిత్రుడికి ఏమైనా సహాయపడగలరా అని అడిగింది. కళ్యాణవర్మ హడలిపోయి, అమ్మా, నేను వర్తకం చేసుకునేవాణ్ణి. రాజుగారిని ఎదిరించి నేనేం చెయ్యగలను? నీ భర్త దేశం వదలి పారిపోవటం మంచిది అన్నాడు. ధవళముఖుడి భార్య అక్కడి నుండి బయలుదేరి వీరబాహు ఇంటికి వెళ్లి అతనితో కూడా అదే మాట చెప్పింది. ఈ మాట వింటూనే వీరబాహువు డాలు కత్తి పట్టుకుని ఆమె వెంట బయలుదేరివచ్చి ధవళముఖుడితో, మిత్రమా, నీమీద రాజుకు కోపం తెప్పించిన తుచ్చుడెవడో చెప్పు. వెంటనే ఆ పాపాత్ముణ్ణి హతమార్చుతాను అన్నాడు ఆవేశంతో. ధవళముఖుడు నవ్వుతూ, కూచోవోయ్, మంత్రిగారు మంచిమాటలతో రాజుగారిని నాపట్ల సుముఖుణ్ణి చేశారులే అన్నాడు.
వీరబాహు వెళ్లిపోయాక ధవళముఖుడు భార్యతో, చూశావుగదా నా ఇద్దరు మిత్రులలో గల వ్యత్యాసం అన్నాడు.